హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హిందూ శక్తి సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన శక్తివంతమైన దేవతలైన సప్తమాతృకల గురించి తెలుసుకుందాం. సప్తమాతృకలు అంటే ఏడు తల్లి దేవతలు, విశ్వాన్ని నిలబెట్టే శక్తి రూపాలు, దుష్టశక్తులను సంహరించే దేవీ రూపాలు. ప్రతి మాతృక ఒక దేవుడి శక్తి రూపమే కాకుండా నీతి, ధైర్యం, రక్షణలకు సంకేతం కూడా. ఒకటవ రూపం బ్రాహ్మి, సృష్టికర్త బ్రహ్మదేవుని శక్తి. జ్ఞానం, సృష్టి శక్తి, తెలివితేటలకి ప్రతీక. విద్యాభ్యాసం చేసే పిల్లలు విద్యలో మెరుగులు కావాలనుకునేవారు బ్రాహ్మిని ఆరాధిస్తారు. రెండవది మాహేశ్వరి, శివుడి శక్తి. తపస్సు, ఆత్మశక్తి, ధైర్యం ఇవన్నీ మాహేశ్వరి ఇచ్చే వరాలు. ఆమె రూపం మహోన్నతం, శివతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మూడవది కౌమారి, స్కందుడు కుమారస్వామి శక్తి. యవ్వన శక్తి, వీరత్వం, రక్షణ ఇవన్నీ కౌమారి ప్రసాదం. సేనాని శక్తి ఆమెలో నిక్షిప్తమై ఉంటుంది. నాలుగవది వైష్ణవి, విష్ణువుని శక్తి. సామరస్యం, ధర్మం, సాత్విక గుణాలకు వైష్ణవి చిహ్నం. రక్షణకర్తగా ఆమె విశ్వాసాన్ని కాపాడుతుంది. ఐదవది వారాహి, వరాహ అవతార శక్తి. భూమాత రక్షణకర్త. భీకర రూపం ఉన్న భక్తులపై అపార ప్రేమ ఉండే శక్తి. వారాహి ఉపాసనను చాలా ప్రభావవంతమైనదిగా చెబుతారు. ఆరవది ఇంద్రాణి, ఇంద్రుడి శక్తి, అధికార శక్తి, విజయం, గౌరవం ఇవన్నీ ఇంద్రాణి ప్రసాదం. ఇంద్రలోకం మహారాణిలా ఆమెను వర్ణిస్తారు. ఏడవది చాముండ, దుర్గాదేవి యొక్క ఉగ్రరూపం. అసురవధ, అడ్డంకుల తొలగింపు, నెగిటివిటీలను నాశనం చేసే శక్తి. చాముండా మహాదేవి రూపం భయంకరమైనదైన భక్తులకు మాత్రం పరమరక్ష. ఈ ఏడు దేవి శక్తులు కలిపే సంపూర్ణ శక్తి. మన జీవితంలో ధైర్యం, జ్ఞానం, రక్షణ, విజయం ఇవన్నీ మాతృకల ఆశీస్సులతో వస్తాయి. సప్తమాతృకల ఆరాధన మనసుకు శాంతిని ఇవ్వడమే కాకుండా వ్యతిరేక శక్తుల్ని తొలగించి మంచి మార్గంలో నడిపే శక్తిని ఇస్తుంది. ఇదే సప్తమాతృకల మహిమ. మీరు ఏ మాతృకను ఆరాధించినా ఆమె దయాగుణం మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మాత.